గుంటూరు నగరంలో కొత్తపేట మలయనిగ భవన్ నందు అఖిల భారత యువజన సమైక్య సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జిల్లా కార్యదర్శి షేక్ అలీ మాట్లాడుతూ నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపడుతూ యువజన విద్యార్థి సంఘాలను పిలిపించుకొని మొదటి సంతకం డిఎస్సీ మీదనే పెడుతున్నానని చెప్పడం జరిగిందని చెప్పారు. నూతన ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మెగా డిఎస్సీ కాదు కదా, మినీ డిఎస్సీ కూడా ఇవ్వలేదని వలి విమర్శించారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాల్ని మెగా డిఎస్సీ నిర్వహించి వెంటనే భర్తీ చేయాలని అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్వహిస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ సృష్టించడం మాత్రమే కాదని నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని అన్నారు.
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మీద అనేక పోరాటాలు చేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిందండి. ఈ కూటమిగా ముఖ్యంగా ఏదైతే నిరుద్యోగ యువతకి మేము అధికారంలో రాగానే నిరుద్యోగ భృతి ఇస్తామన్నాము, వాలంటీర్లకి 5,000 కాదు 10,000 ఇస్తామన్నారు, అదేవిధంగా ఫ్రీ బస్ అన్నారు, సూపర్ 6 పథకాల హామీల పేరుతో అధికారంలోకి వచ్చారు. నేడు నిస్సిగ్గుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు ఏంటంటే, మీరేమన్నా డబ్బులు మన బడ్జెట్లో లేవు, ఏమన్నా మీరు చెప్పదలిచేది ఉంటే నా చెవిలో వచ్చి చెప్పండి అంటా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, మీ చెవిలోనే కాదు బహిరంగంగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా నిరుద్యోగ యువతకి మీరు ఇస్తా ఉన్న ప్రభుత్వ జాబ్ క్యాలెండర్ జనవరి తారీఖున 1వ తారీఖున విడుదల చేస్తున్నారు లోకేష్ గారు, మీరు ఎక్కడ ఉన్నారు? నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామన్నారు, మీరు ఎక్కడ ఉన్నారు? అదేవిధంగా వాలంటీర్లకు 5,000 కాదు 10,000 ఇస్తామన్నారు, మీ చెవిలో చెప్పాలా లేకపోతే బహిరంగంగా చెప్పాలా చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ప్రశ్నిస్తానని పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు నేటిదాకా ప్రశ్నించకుండా ఆయన తీర్థయాత్రలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వాన్ని, నిరుద్యోగులు కనుక మీరు మోసం చేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఉద్యమ పోరాటాలు మరింత తీవ్రతరం చేస్తాము. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ యొక్క నిరుద్యోగ యువతగా మేము గద్దె దించే వరకు పోరాటం చేస్తాము. ముఖ్యంగా అమరావతి రాజధానిని కూడా ఫ్రీ జోన్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాష్ట్రంలో 26 జిల్లాల యువత యువకులు ఇక్కడ ఉద్యోగాలు వచ్చే విధంగా ఫ్రీ జోన్ చేయాలని అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా ఏదైతే మీరు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి గారు హామీ ఇచ్చారో హామీల్ని పూర్తి చేసేంత వరకు అఖిల భారత యువజన సమాఖ్యగా జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మరింత పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా అఖిల భారత యువజన సమాఖ్య గుంటూరు జిల్లా సమితిగా హెచ్చరిస్తా ఉన్నాము.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మంచి మల్లన్న, అధికారంలోకి వచ్చాక బోడి మల్లన్న అనే విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ జరుగుతూ ఉంది. దానికి ఉదాహరణ చూసుకుంటూ ఉంటే మెగా డిఎస్సి ఇస్తానని యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టి యువత మొత్తానికి నేను ఒక మీ పెద్దన్నని అని చెప్పి నారా లోకేష్ గారు పాదయాత్రలో చెప్పడం జరిగింది. అవన్నీ గాలి కొదిలేసి ఇప్పుడు ఏంటో కనపడకుండా తిరుగుతూ ఉండటం జరుగుతూ ఉంది. తక్షణమే ఇప్పటికైనా మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మెయిన్ పెట్టింది నిరుద్యోగ భృతి ఇస్తామని నిరుద్యోగుల చేత ఓట్లు వేయించుకొని ఈ రాష్ట్రాన్ని మరింత నిరుద్యోగులకి మార్చేయడం జరుగుతూ ఉంది. 2,65,000 ఉద్యోగాలు పైచిలుకు ఖాళీగా ఉంటే మీరు ఒక ఉద్యోగం కూడా భర్తీ చేయకుండా మీరు యువత పక్షాన ఏ విధంగా ఉన్నట్లు ఒకసారి మీరు ఆత్మతృప్తి చేసుకోండి. నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ. పవన్ కళ్యాణ్ గారు అయితే వాలంటీర్ల విషయంలో మీ అన్న లాంటి వాడిని 5,000 నుంచి 10,000 ఇస్తారని ఆ వారాహి వాహనాన్ని వేసుకొని అన్ని నియోజకవర్గాలు తిరుగుతా చెప్పడం జరిగింది. అసలు ఉద్యోగాలు ఇవ్వబోయిందే కాకుండా ఉన్న 2,60,000 ఉద్యోగాలు యువకుల్ని యువతుల్ని రోడ్డు మీద తీసుకొచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. తక్షణమే కళ్ళు తెరిచి యువత పక్షాన నిలబడి మీరు యువకాలం పాదయాత్రలో ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ తక్షణం కనుక మీరు కనుక అమలు చేయకపోతే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారిని ముట్టడిస్తాం, నారా లోకేష్ గారిని కూడా ముట్టడిస్తాం కానీ అఖిల భారతీయ జనసమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం.